ప్రేక్షకులందరికీ నమస్తే, జయ శ్రీరామ్. సో ఈరోజు మనకు శ్రీ అయ్యంగార్ గారు మనతో ఉన్నారండి. సో గురువు గారితో మనం ఏం అడుగుతామంటే కొన్ని లీగల్ ఇష్యూస్ ఉంటాయండి. ఇప్పుడు మతానికి సంబంధించి చాలా లీగల్ ఇష్యూస్ ఉంటాయి. ఈ మధ్యలో కొందరు పాస్టర్లు మీరు క్రిస్టియానిటీకి మారినా మీకు కులం పోదు, ఆ మతాన్ని అంటే ఎక్కడైనా ఉండండి, ఏం ప్రాబ్లం లేదు, మీరు రిజర్వేషన్లు వదులుకోవద్దు, ఏం వదులుకోవద్దు, కులం కూడా మీతో ఉంటుంది అని కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు. మరి ఇది నిజమేనా? మతం మారితే కులం పోదా? ఇదే కాకుండా ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయండి. మనం దాని గురించి మన అయ్యంగార్ గారిని అడిగి తెలుసుకుందాము. సో గురువు గారు నమస్తే, జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్, నమస్కారం.
సో ఈ మధ్యలో నేను కొందరు పాస్టర్లు ఇచ్చిన స్టేట్మెంట్లు విన్నానండి. వాళ్ళు ఏమంటారంటే, మీరు క్రైస్తవానికి వచ్చినా పర్లేదు, మీరు సర్టిఫికెట్లు ఏం పోవు, అంటే అటు క్రైస్తవానికి మారుతారు, అయినా కూడా మీరు you can enjoy all reservations, మీ కులం ఎక్కడ పోదు. అంటే వీళ్ళు ఎలాంటి నెరేటివ్ని బిల్డ్ చేస్తున్నారంటే, మీరు జస్ట్ మతం మారిపోండి, మీరు పాటించుకున్న సంప్రదాయాలన్నీ పాటించుకోండి, ఏం ప్రాబ్లం లేదు. అంటే బైబిల్ చదివిన వాడిగా నాకేమనిపించిందంటే, వీళ్ళకు బైబిల్ మీద, క్రైస్తవ సిద్ధాంతం మీద కూడా నమ్మకం లేదు అనిపించింది. సరే, మరి మిమ్మల్ని అడుగుతాను, మతం మారితే కులం పోతుందంటారు, పోదండి ఉంటుందా?
అదే చాలా మంచి విషయం చెప్పారు. ఇప్పుడు ఇందాక మీరు అడిగిన విషయంలో మనం ఆలోచిస్తే యాక్చువల్గా క్రిస్టియానిటీ కూడా రియల్ గా క్రిస్టియానిటీ కానీ రియల్ గా దాన్ని ఆచరించే పాస్టర్స్ కూడా వాళ్ళు ఇలాగా డ్యూయల్ రోల్ వహించడాన్ని వాళ్ళు కూడా ఒప్పుకోరండి. ఈవెన్ బైబిల్ కూడా ఆ రకంగా ఒప్పుకోదు. అంటే రియల్ క్రిస్టియన్ గా నువ్వు దీనికి అనుసరించి బైబిల్ సిద్ధాంతాలకు అనుగుణంగా ఉండండి అనే బైబిల్ కూడా చెప్తుంది. అట్ the same time ఆ రియల్ పాస్టర్స్ కూడా చాలా మంది నేను విన్నాను, మీరు ఇలా డ్యూయల్ రోల్ వహించకండి, మీరు సర్టిఫికేట్స్ కూడా మార్చుకోండి అని కూడా వాళ్ళు మంచి బోధనలు చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే చాలా మంది ఏంటంటే బైబిల్ సరిగా చదవని వాళ్ళు కొంతమంది, తర్వాత ఏంటంటే ఈ రెండు రకాల కోణాల్లో కూడా ప్రయోజనాలు పొందాలనే భావన ఎక్స్పోజ్ చేస్తూ అలా చేయకపోతే వాళ్ళు ఎక్కడ మనకు దూరం అయిపోతారనే ఒక అభద్రతా భావంతో కొంతమంది పాస్టర్లు చేస్తున్న పని వల్ల ఈ డ్యూయల్ రోల్ ఫిలాసఫీ అనేది కొనసాగుతోంది. మాకు 80 మా పర్సంటేజ్ పెరిగింది అంటున్నారు, వాళ్ళు పర్సంటేజ్ పెరిగిందని చూపించుకోవడానికైనా సరే వాళ్ళు సర్టిఫికేట్స్ మార్చుకుంటే తప్ప, కానీ వాళ్ళు యాజ్ లాంగ్ యాజ్ వాళ్ళు అందులో ఎస్సీ సర్టిఫికేట్ ఉన్నంతకాలం కూడా వాళ్ళు క్రిస్టియన్స్ గా వాళ్ళని మన కాన్స్టిట్యూషన్ గుర్తించదు. కాన్స్టిట్యూషన్ గుర్తించినప్పుడు ఏంటంటే నీ యొక్క సెన్సస్ పెరిగిందని కూడా నువ్వు చెప్పుకోలేవు. సో ఈ కోణంలో రియల్ పాస్టర్స్ వాళ్ళు ఏమంటున్నారంటే మీరు మార్చుకోండి అని చెప్తున్నారు. మీరు మార్చుకోవాలి, సర్టిఫికేట్స్ మార్చుకుంటే మీరు రియల్ క్రిస్టియన్. వాళ్ళు ఒప్పుకోరు, అసలు దేవుడు కూడా ఒప్పుకోడు. మీరు ఆ రకంగా ఉండటానికి మీరు నిజమైన భయభక్తులు, నిజమైన బైబిల్ మీద విశ్వాసం మీకు ఉన్న వాళ్ళే కనుక అయితే మీరు మార్చుకోండి అని స్పష్టంగా చెప్తున్నారు. అలా మార్చుకున్నంత కాలం కూడా వాళ్ళు కూడా వ్యతిరేకిస్తున్నారు. మనకి యాక్చువల్ గా దీనికి సుప్రీంకోర్టు ఏం చెప్తుంది, రాజ్యాంగం ఏం చెప్తుంది, రాజ్యాంగం క్లియర్ గా చెప్తుంది. హిందూ ఈ రిజర్వేషన్స్ అనేవి ఏర్పాటు చేసింది, షెడ్యూల్డ్ క్యాస్ట్ అని ఏర్పాటు చేసింది మనకి కేవలం ఏంటంటే హిందూస్ కోసం.
ఓకే.
అలాగే బుద్ధిస్టులు సిక్స్ కోసం కూడా ఎక్స్టెన్షన్ మనకి అమెండ్మెంట్స్ అయినాయి. సో ఈ రిలీజియన్స్ లో ఉండే వాళ్ళకు ఉండే ఇబ్బందుల వల్ల ఏంటంటే వాళ్ళకి రిజర్వేషన్ కొనసాగించడానికి ఆ రైట్స్ ఏర్పాటు చేశారు తప్ప ఇవి క్యాస్ట్ ఉన్న రిలీజియన్స్ ఇవి. ఈ రిలీజియన్స్ లో ఏంటి క్యాస్ట్లెస్ రిలీజియన్స్ కింద ఉన్న వాటికి ఎప్పుడైతే వాళ్ళు ఆ రిలీజియన్ మారుతారో క్యాస్ట్ ఆటోమేటిక్ పోతుంది.
ఓకే.
అయితే ఇప్పుడు ఒక హిందూ మాల, హిందూ మాదిగాకి సంబంధించిన వ్యక్తులు వాళ్ళ రిజర్వేషన్ పొందడానికి సంపూర్ణమైన హక్కు ఉంటుంది. ఒకసారి వాళ్ళు కన్వర్ట్ అయ్యారనుకోండి, కన్వర్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే ఇది హిడెన్ అయిపోతుంది. ఈ క్యాస్ట్ అనేది హిడెన్ అయిపోతుంది. హిడెన్ అంటే దీనికి గ్రహణం పడుతుంది అంటాం కదా, క్యాస్ట్ ఎక్లిప్స్ అంటాం కదా.
ఓకే. అవును.
ఆ రకంగా పూర్ణచంద్రుడు కాస్త గ్రహణం పట్టిన చంద్రుడు లాగా వాడు ఎక్లిప్స్ గా ఉంటాడు. అది ఎప్పటిదాకా ఉంటాడంటే if any reason వాళ్ళు మళ్ళీ మళ్ళీ హిందూయిజంలోకి వచ్చేసేయాలనుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళకి ఒక ప్రకటన ఇవ్వటం, అట్ the same time ఏంటంటే మనకు ఉన్న రిచువల్స్ ఉంటాయి. విద్యారణ్య స్వామి వారు మనకి 10వ శతాబ్దం, మనకి సుమారుగా 13-14 శతాబ్దంలో హరిహర రాయల్ని, బుక్కరాయల్ని కూడా వాళ్ళని మతాంతీకరణ చేసి వారికి రాజ్యాన్ని ఏర్పాటు చేసి అప్పగించారు. కొన్ని రిచువల్స్ ఫాలో అయ్యారు. ఆ రిచువల్స్ ఫాలో అయ్యి దాని ప్రకారం అలాగే మనకి కొన్ని సమాజాలు కూడా వాళ్ళు రిచువల్స్ ని ఫాలో అవుతున్నాయి. ఆ రిచువల్ ఫాలో అయ్యి అది కూడా ఏంటి, ఆ క్యాస్ట్ కూడా వాళ్ళని రికగ్నైజ్ చేయాలి, క్యాస్ట్ కూడా యాక్సెప్ట్ చేయాలి. ఇప్పుడు ఏ క్యాస్ట్ నుంచి వాళ్ళు అవతల మతానికి వెళ్ళారో మళ్ళీ ఆ క్యాస్ట్ కి సంబంధించిన వాళ్ళు కూడా దాన్ని రికగ్నైజ్ చేసి ఈ ప్రాసెస్ అంతా ఫాలో అవ్వాలి. దీంట్లో ఒక చిత్తశుద్ధి ఉండాలి, ఈ మారటానికి చిత్తశుద్ధి ఉండాలి. అది వదిలేసి నేను అయ్యో ఇప్పుడు నాకు ఏదో ఈ రోజున నా ఉద్యోగం కోసం ఫ్రెష్ గా మళ్ళీ ఈ రోజున నన్ను అప్లికేషన్ అడుగుతున్నాడు, సర్టిఫికేట్ నన్ను క్యాస్ట్ సర్టిఫికేట్ ఇప్పుడు రోజున ఫ్రెష్ గా అడుగుతున్నాడు, గతంలో ఉన్న సర్టిఫికేట్స్ ఉన్నా సరే అడుగుతున్నాడు కాబట్టి ఇప్పుడు నేను ఆ సర్టిఫికేట్ ఇవ్వడానికి అబ్జెక్షన్స్ వస్తున్నాయి కాబట్టి నాకు ఇది గవర్నమెంట్ ద్వారా ఫ్రెష్ సర్టిఫికేట్ కావాలి అంటే నేను హిందూ నన్ను ప్రూవ్ చేసుకోవడం కోసం మళ్ళీ ఒకసారి మారిపోయానని చెప్పి ఎన్ని మాటలు చెప్పినా సరే అవి చల్లవని చెప్తోంది. న్యాయస్థానం కూడా ఒకటే చెప్పింది. ఈ రోజు సుప్రీంకోర్టు ఇచ్చిన శాసనం, ఈ రోజు సుప్రీంకోర్టు ఇచ్చిన ధర్మాసనం, మనకి ఏవైనా సరే రాజ్యాంగం, సుప్రీంకోర్టు ఈ రెండే ప్రధానమైనవి. సుప్రీంకోర్టు స్పష్టంగా ఇచ్చింది ఏం చెప్పిందంటే ఇలా డ్యూయల్ రోల్ వహించడం అనేది కరెక్ట్ కాదని చెప్పింది. రెండోది ఏం చెప్పింది, ఇలా వహించడం అనేది it is a fraud on constitution. అది ఇంకెంతకన్నా ఏం చెప్పాలి? అలా వహించడాన్ని వాళ్ళు పాస్టర్లు, రియల్ పాస్టర్స్, రియల్ క్రిస్టియానిటీ అవలంబిస్తున్న వాళ్ళు ఎలా వ్యతిరేకిస్తున్నారో కాన్స్టిట్యూషన్ కూడా క్లియర్ గా చెబుతా ఉంది. ఇది కేవలం హిందువులకే క్యాస్ట్ అని చెబుతాను కాదు కాదు మేము మతం మారినా సరే క్యాస్ట్ ని అంటబెట్టుకుంటాము అంటే ఈ రెండు రకాల భావనలు అనేవి చెల్లవు. కోర్టు కూడా స్పష్టంగా చెప్పింది డ్యూయల్ రోల్ వహించడం కుదరదు, it is a fraud on constitution అంది. ఇంకోటి ఏం చెప్పిందంటే ఈ పెర్పెచువాలిటీ అనేది, ఇప్పుడు ఒకసారి ఇల్లీగాలిటీ అనేది గుర్తించాక స్టేట్ ఆ ఇల్లీగాలిటీని పెర్పెచువల్ గా కొనసాగించడం కూడా కరెక్ట్ కాదు కాబట్టి దానికి స్పెసిఫిక్ రీజన్స్ తీసుకుని అది కరెక్ట్ చేయవలసిన బాధ్యత కూడా స్టేట్స్ ఉందనేది కూడా సూచన చేసింది దీంట్లో. దీనికి ఉదాహరణకి ఏంటంటే రీసెంట్ గా మనకి ఈ సెల్వరాణి ఈవిడ అప్పీలెంట్ అన్నమాట, సుప్రీంకోర్టులో పిటిషన్ ఫైల్ చేసింది.
అవును.
ఈవిడికి సంబంధించింది ఏంటంటే పుదుచ్చేరికి సంబంధించిన ఒక గ్రామంలో ఈవిడ చదువు సంధ్యలు చేసుకోవటము, తల్లిదండ్రులు వాళ్ళు క్రిస్టియన్స్ గా బార్న్ క్రిస్టియన్ ఈవిడ. ఈ బార్న్ క్రిస్టియన్ కి వచ్చేప్పటికి ఏం చెప్పిందంటే సుప్రీంకోర్టు ఈ క్యాస్ట్ ఎక్లిప్స్ అనేది వర్తించదని చెప్పింది. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ బార్న్ క్రిస్టియన్స్ కాబట్టి వర్తించదని చెప్పింది.
ఓకే.
అయితే ఈ కేసులో ఏమైందంటే తల్లిదండ్రులు ఆవిడ క్రిస్టియన్, ఆయన హిందూగా ఉన్న తర్వాత వాళ్ళు బాప్టిజం ప్రకారం వాళ్ళు చర్చిలో వాళ్ళు మ్యారేజ్ చేసుకోవటం, ఈ అమ్మాయి కూడా తర్వాత పుట్టడం, ఇలా క్రిస్టియానిటీ అవలంబించడం జరిగింది. వీళ్ళకి ఒరిజినల్ గా ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేట్స్ కూడా ఎస్సీ సర్టిఫికేట్స్ ఉన్నాయి. ఆ సర్టిఫికేట్స్ బేస్ చేసుకుని ఆవిడ ప్రయోజనాలని పొందుతూ ఆవిడ ప్రమోషన్ ఛాన్స్ లో భాగంగా ఆవిడ వాళ్ళు పెట్టినప్పుడు ఏమైందంటే యూడిసికి అప్లై చేసుకున్నప్పుడు వాళ్ళు ఫ్రెష్ గా అడిగారు, మీకు ఇప్పుడు latest certificate native residence certificate కావాలంటే ఆవిడ విఏఓ గారికి అప్లై చేస్తే విఏఓ గారు అప్పట్లో నీకేమో తెలియదు కానీ రిలీజన్ మారిపోయావు కదా అని ఒక విఏఓ ఇచ్చిన సర్టిఫికేట్ ని ధృవీకరణ చేస్తూ ఎంఆర్ఓ కన్ఫర్మ్ చేస్తూ అటు సుప్రీంకోర్టు కూడా దాన్ని కన్ఫర్మ్ చేసింది. ఒక విఏఓ ఎంత పవర్ఫుల్ ఈ రోజు చూడండి. ఒక విలేజ్ లెవెల్ ఆఫీసర్ చిత్తశుద్ధిగా 100% పనిచేసి రాజ్యాంగాన్ని, ధర్మాసనాన్ని, సుప్రీంకోర్టు న్యాయ సూత్రాలను పాటిస్తూ కరెక్ట్ గా నువ్వు రిలీజియన్ మారావు, మారినప్పుడు ఆ ప్రయోజనాలు నీకు వర్తించవు. రియల్ గా ఎవరైతే ఉన్నారో ఎస్సీలుగా ఉన్నారో వాళ్ళ ప్రయోజనాలు నువ్వు హరిస్తున్నావు కాబట్టి ఇది నీకు వర్తించదని చెప్పి ఆయన కేటగారికల్ గా ఆ చర్చికి వెళ్ళి అక్కడ ఉన్న సర్టిఫికేట్స్ తీసుకుని, మ్యారేజ్ సర్టిఫికేట్స్ తీసుకుని అవన్నీ తీసుకుని వచ్చాక ఈవిడ వాదన ఏం చేసిందంటే, నేను తర్వాత కన్వర్ట్ అయ్యాను, నేను రిలీజియన్స్ ఫాలో అవుతున్నాను, హిందూ రిచువల్స్ అన్నింటికి వెళ్తున్నాను, అన్ని పూజలు చేస్తున్నాం, పునస్కారాలు చేస్తున్నాము, అయితే మమ్మల్ని హిందువులుగా మారిపోయినా సరే సర్టిఫికేట్ వర్తించుతున్నారు అంటే అప్పుడు కోర్టు ఏంటంటే నువ్వు స్పెసిఫిక్ రీజనింగ్ ఏమి చూపించలేకపోయావు, నువ్వు మ్యారేజ్ అయ్యింది అలాగే అయింది, నీ రిచువల్స్ అన్ని కూడా చర్చిలో జరుగుతూ ఉన్నాయి, నువ్వు చర్చి కూడా రెగ్యులర్ గా అటెండ్ అవుతూ ఉన్నావు, అక్కడ ఉన్న అన్ని కూడా అవలంబిస్తూనే ఉన్నావు, మీ ఇంట్లో జరుగుతున్న కార్యకలాపాలన్నీ కూడా ఆ ఆచార విధానంగా జరుగుతున్నప్పుడు ఈ రిజర్వేషన్ నీకు వర్తించదని చెప్పి స్పష్టం చేస్తూ ఈ కేసులో సుప్రీంకోర్టు వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని కింది కోర్టులు హైకోర్టు తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తూ ఆవిడ వేసిన అప్పీల్ కొట్టేసింది. దీని అర్థం, దీని ప్రకారం మనం బ్రీఫ్ గా మనకు ఆలోచించినట్లయితే ఇది స్పష్టమైపోతుంది. ఏది రెండు రకాలుగా డ్యూయల్ రోల్ వహించడానికి వీల్లేదు. నువ్వు నీకు ఒక మతాన్ని అవలంబించాలి, నువ్వు వెళ్ళాలన్నా నీ చిత్తశుద్ధి ఉండాలి. నువ్వు ఎంతో చిత్తశుద్ధితో అవతల మతానికి వెళ్ళావు, ఓకే ఫైన్ వెరీ గుడ్, నీకు ఇంకా there is matter, ఇంకా నువ్వు దీని గురించి ఆలోచించక ఇక్కడ దీంట్లో ఏవో ప్రయోజనాలు పోతున్నాయనే బాధను వహించుకు. అలా నిజంగా రియల్ క్రిస్టియన్ ఈ ప్రయోజనాల కోసం ఆశపడి వెనక్కి రాడు. కానీ నువ్వు నిజంగా ధర్మశాస్త్రమే, నువ్వు ధర్మశాస్త్రాన్ని ఆకర్షితుడై నువ్వు వచ్చావనుకో, అది వేరే, దానికి ప్రొసీజర్లు ఫాలో అవ్వాలి. కానీ ఇక్కడికి వచ్చింది నువ్వేంటి, రిజర్వేషన్ పర్పస్ దీంట్లో ఉండే బెనిఫిట్స్ పొందడానికి వచ్చావు కాబట్టి నీ అప్పీల్ కొట్టేస్తున్నానని చెప్పి చేస్తూ ఈ రెండు కామెంట్స్ చేసింది. ఇది it's a fraud on constitution, ఇలా డ్యూయల్ రోల్ వహించడం అనేది. తర్వాత ఏంటంటే ఇల్లీగాలిటీ అనేది కెనాట్ బి పెర్పెట్యుయేటెడ్, శాశ్వతత్వంగా ఉండకూడదు. అటువంటి దాన్ని ఐడెంటిఫై చేసినప్పుడు states have to take the regularisation చేసి దాన్ని కరెక్ట్ చేయవలసిన బాధ్యత ఉందని కూడా స్పష్టంగా చెప్పేసింది సుప్రీంకోర్టు ధర్మాసనం అనేది ఫైనల్. ఇంకేవో హైకోర్టు జడ్జిమెంట్ చూపించి ఏవో ఆ చిల్లర మాటలు మాట్లాడే వాటిని మనం కేర్ చేయాల్సిన అవసరం లేదు. రాజ్యాంగంలో సుప్రీంకోర్టు క్లారిటీ ఇచ్చేసినాయి. ఇది మనం చెప్పేది. ఇది స్పష్టమైన జడ్జిమెంట్. ఈ సెల్వరాణికి సంబంధించిన కేసులో, ఇది పుదుచ్చేరికి సంబంధించిన కేసులో విఏఓ అక్కడ రెవెన్యూ అఫీషియల్స్ ప్రాంప్ట్ గా పనిచేశారు. పనిచేసిన దాని మీద civil appeal 13086 of 2024, arising out of SLP set number 6728 of 2023, decided on 26/11/2024. మన నవంబర్లో 2024 నవంబర్లో ఈ జడ్జిమెంట్ ఇది ఇస్తూ ఆవిడ వేసిన అప్పీల్ని కొట్టేసడం జరిగింది. ఇది అద్భుతమైన జడ్జిమెంట్. ఇది రెఫరెన్షియల్. ఇది ఎవరు ఎవరు ఏ రకంగా మాట్లాడి ఉపయోగించుకుంటానని మాటలు మాట్లాడినా ఇది చెల్లదు. కొంతమంది రియల్ పాస్టర్స్ మాట్లాడారు, ఏది మీరు అలా ఉపయోగించుకోవడం కరెక్ట్ కాదు, ఇది రాజ్యాంగ విరుద్ధం అని మాట్లాడిన పాస్టర్స్ కూడా నాకు నా మిత్రులు కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళకి ఇది వాళ్ళు దీని ఆధారం చేసుకుని మీ సర్టిఫికేట్స్ నన్ను మార్చనా మార్చుకోండి, లేదా మళ్ళీ పునరాగమం. మీకు దీని మీద విశ్వాసం ఉంటే పరిపూర్ణంగా సర్టిఫికేట్స్ మార్చుకోండి, మీకు విశ్వాసం లేదు క్రిస్టియానిటీ మీద అర్థం అవుతుంది, ఎందుకంటే మార్చుకోవట్లే మీరు అక్కడ ఉంటున్నారు మళ్ళీ. సో అందువల్ల మీరు డైరెక్ట్ గా అది కావాలంటే ఇదైనా వదులుకోండి అనే భావన దీంట్లో ఒక ఇంటర్ప్రిటేషన్ అనేది వస్తుంది. సో ఈ జడ్జిమెంట్ ని మనం చాలా ప్రచారం చేయవలసిన అవసరం ఉంది. ఇది రియల్ గా ఎవరైతే ఎస్సీ ఎస్టీలు ఉన్నారో హిందూయిజంలో వాళ్ళ ప్రయోజనాలకు ఉద్దేశించిన కాన్స్టిట్యూషన్ ఇచ్చిన హక్కుల్ని వాళ్ళు కాపాడుకునే విధంగా చేయవలసిన అవసరం ఉంది. ఈ డ్యూయల్ రోల్ వహించకుండా చూడటానికి ఇది పెద్ద అడ్డుకట్ట వేసేది, దీన్ని ఆధారం చేసుకోవాలి. ఇంకా మీరు అడిగే దాంట్లో ఇంకో ముఖ్యమైనది ఏంటంటే ఎలా ఐడెంటిఫై చేయడం అనేది ఉంది. దీంట్లో స్పష్టంగా చెప్పేసింది కోర్టు. ఎలా ఐడెంటిఫై చేశాడు విఓ, లోకల్ ఉన్న వాళ్ళని ఎంక్వైరీ చేశాడు, అక్కడ ఉన్న చర్చెస్ సంబంధించిన అంశంలో సర్టిఫికేట్స్, మ్యారేజ్ సర్టిఫికేట్స్ తీసుకున్నారు, అట్లాగే అక్కడ రిచువల్స్ వాళ్ళు ఏ ఫాలో అవుతున్నారో వాటి అన్నిటికీ ధృవీకరణలు తీసుకున్నారు. ఇవే ఆధారం. అట్లాగే ఇంకోటి ఏంటంటే బైబిల్ ఇంట్లో ఉన్నంత మాత్రాన, ఏదైతే మనం క్రాస్ ఇంట్లో ఉన్నంత మాత్రాన క్రిస్టియన్స్ అయిపోరు అనే దాన్ని కూడా అది మనం అన్ని ఇళ్లలో కూడా ఏదో ఒక అలంకారాలకు అనేక ఉంటాయి, ఉన్నంత మాత్రాన బుద్ధిస్టు కొంతమంది ఇళ్లలో ఉండటం మాత్రం బుద్ధిజం కాదు.
శిలువలు.
అందువల్ల అంత చీప్ గా ఆలోచించే పరిస్థితి రెవెన్యూ వెళ్ళదు. కొన్ని సందర్భాల్లో అలాగా తల తోక లేకుండా వెళ్ళారు, వెళ్ళిన వాళ్ళు కొన్ని పోయినాయి కేసులు. కాబట్టి ఏంటంటే సిస్టమేటిక్ గా అక్కడ ఉన్నవన్నీ బేస్ లెవెల్ ప్రైమా ఫీసీ ఉండాలి, అక్కడ చేసే దాంట్లో వాళ్ళు చేస్తున్నది ఉండాలి. దీంట్లో ఏంటంటే కింద స్థాయి నుంచి కూడా ఆవిడ అన్ని విధాలుగా ఓడిపోవడం జరిగింది. తర్వాత ట్రిబ్యునల్లో వేసింది, నాకు వచ్చిన పోస్ట్ ని పోగొట్టకుండా ఉండడం కోసం దాన్ని పెండింగ్ లో ఉంచండి. తర్వాత హైకోర్టుకి వెళ్ళింది, హైకోర్టులో కేసు కొట్టేశారు. కొట్టేశాక సుప్రీంకోర్టుకి వెళ్ళింది. అంత స్థాయి పోరాటం దాదాపు 8-9 సంవత్సరాలు జరిగిన పోరాటం అల్టిమేట్ గా ఆవిడ అప్పీల్ కొట్టేయడమే కాకుండా రియల్ గా ఎవరైతే ఎస్సీ ఎస్టీలు ఉన్నారో హిందువుల్లో ఉంటూ కాన్స్టిట్యూషన్ అనుగుణంగా వాళ్ళ ప్రయోజనాలని పరిరక్షించేందుకు అద్భుతమైన జడ్జిమెంట్ ఇది. ప్రభుత్వాలకి దశ దిశ కూడా చూపించే జడ్జిమెంట్. ఇప్పటికైనా కళ్ళు తెరిచి వాళ్ళు ప్రభుత్వాలు వాళ్ళ బాధ్యతను వాళ్ళు వ్యవహరించాలి.
ఇదే
సో క్రైస్తవానికి మారిన ప్రతి వాళ్ళు సర్టిఫికేట్ తీసుకోవాలి, తీసుకోకుంటే అది ఇల్లీగల్ అవుతుంది, అన్కాన్స్టిట్యూషనల్ అవుతుంది.
అంతేనండి, ఇల్లీగాలిటీ అండి. దాంట్లో ఇక సుప్రీంకోర్టు చెప్పింది అది, నేను కొత్తగా ఇంటర్ప్రిట్ చేసేది లేదు. మీరేదో ఈ రోజున ప్రత్యేకంగా బైబిల్ మీద బోల్డంత రీసెర్చ్ చేశారు కాబట్టి దాన్ని స్వార్థపూరితంగా దీన్ని మలుచుకోవటానికి చేస్తున్న ఇంటర్ప్రిటేషన్ కాదు. సుప్రీంకోర్టు చెప్పింది శాసనం అంతే. ఇది మనం కొత్తగా చెబుతున్నది ఏం కాదు. సుప్రీంకోర్టు చెప్పింది శాసనం, రాజ్యాంగం అదే చెప్పింది. మేము ఇంకా అదే మతంలో ఉన్నా సరే మేము కులాన్ని వదులుకోము అనే పద్ధతిలో ఉండి ఆ రకంగా వ్యవహరిస్తాం అన్నట్టుదే డ్యూయల్ రోల్ అనేది కోర్టు చెప్పేస్తాం. ఆ డ్యూయల్ రోల్ అనేది పెర్ఫెక్చేషన్ కుదరదు, states have to regulate it అని చెప్పేసింది. ఇంక ఎంత చెప్పినా సరే మేము మా మూర్ఖవాదన మేము వదలమంటే వాళ్ళ బ్రెయిన్స్ వాళ్ళని ఎక్కడ పెట్టుకోవాలో వాళ్ళే ఆలోచించుకోవాలి.
ఇంకో ప్రశ్న అయ్యంగార్ గారు, ఇదేంటంటే ఒక 10-20 మంది క్రైస్తవులు ఒక ఊరికి వచ్చేస్తారు, లౌడ్ స్పీకర్ తీసేసుకుంటారు. ఇది మాకు రాజ్యాంగం ఇచ్చింది హక్కు, మా దేవుడే నిజ దేవుడు, మీరు పూజిస్తున్నది రాళ్ళు రప్పలు సైతాన్లు అంటే వీళ్ళకు బేసిక్ కాన్స్టిట్యూషన్ వాల్యూ కూడా ఒక్కోసారి తెలియదు అనిపిస్తుంది. సో ఈ సువార్త చేసేటప్పుడు పర్మిషన్ తీసుకోవాలా, ఎంత మైక్ సౌండ్ పెట్టాలి, ఇవన్నిటి గురించి ఏంటంటే ఈ పాస్టర్లు అడిగితే మాకు రాజ్యాంగం హక్కు ఇచ్చింది అని చెప్తుంటారు.
అవునండి.
ఇది ఎంతవరకు కరెక్ట్ అండి?
ఇప్పుడు అక్కడ ఏంటంటే మీరు అడిగిన ప్రశ్నకి బ్రీఫ్ గా చెప్పాలి అంటే, ఎవరు ఏ మైక్తో ఎటువంటి ప్రచారం చేయాలన్నా రోడ్ ఎక్కినప్పుడు పర్మిషన్ తీసుకోవడం అనేది మస్ట్ అండి. అది అందులో దాంట్లో సందేహం లేదు. డిఎస్పీ పర్మిషన్ తీసుకోవాలి. తర్వాత నువ్వు చేసే సువార్త ప్రచారం, రోడ్స్ అనేవి సెక్యులర్ అండి, రోడ్స్ అనేవి సెక్యులర్, అది కూడా మనకి న్యాయస్థానాలు చెప్పే. ఆ రోడ్డు మీద నువ్వు చేసుకుని నువ్వు ఊరేగింపుగా వెళ్తాను అంటే, నీ యొక్క దేవుణ్ణి చేసుకుంటూ వెళ్తానంటే వెళ్ళు, ఏం పర్వాలా. నువ్వు వెళ్ళినంత మాత్రానంత బలహీనమైన పరులు ఏం కారు వీళ్ళు మారిపోవటానికి. నువ్వు ఒక ఊరేగింపు వెళ్ళినంత మాత్రాన వెంటనే ఆకర్షితులైపోయి మారిపోయేంత బలహీనమైన వాళ్ళు ఏమి హిందువులు కారు. అయితే ఏంటంటే రోడ్స్ సెక్యులర్, నువ్వు వెళ్ళే ఊరేగింపు కూడా నీకు రిలీజియస్ ఫ్యాక్టర్ లో నీకు ఉండే హక్కులు నీకు ఉన్నాయి. కానీ అయితే ఏంటంటే నువ్వు కమ్యూనల్ హార్మోనీకి విరుద్ధంగా నువ్వు ప్రకటనలు చేయకూడదు. నీ దేవి దేవతలందరినీ కూడా ధ్వంసం చేస్తాను, ఉగ్రరూపం అయిపోతుంది, నువ్వు కనుక దీన్ని ఆచరించకపోతే నరకానికి పోతావు, నువ్వు నా వాడిని నమ్ముకో అని నీ యొక్క ప్రాంతాల్లో నువ్వు చేసుకోవడం తప్పు కాదు. కానీ మెజారిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రాంతాల్లో ఇలా రెచ్చగొట్టే ప్రకటనలు చేయడం అనేది 295 అట్రాక్ట్ అవుతుంది. ఖచ్చితంగా విభిన్న గ్రూపుల్ని ఎప్పుడైతే ఆ రకంగా మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రకటన చేయటం అనేది 295 అట్రాక్ట్ అవుతుంది. కాబట్టి 3 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష ఉంది. ఆ రకంగా ప్రవర్తించడం ఎవరికి రైట్ లేదు, ఎవరికి రైట్ లేదు. ఆ రకంగా ప్రకటనలు చేయకూడదు. మీ ఇప్పుడు నీ యొక్క మనోభావాల్ని దెబ్బతీసే హక్కు నాకు ఎలాగైతే లేదో, నా మనోభావాలను దెబ్బతీసే హక్కు నీకు కూడా లేదు. ఇది law, rule of law in the land. నువ్వు నా దేవి దేవతలు, నా విశ్వాసాలని, నాకున్న వాళ్ళందరినీ కూడా సర్వనాశనం అయిపోతారు, ధ్వంసం చేస్తారు, నా ఏరియాకి వచ్చి నువ్వు అన్నప్పుడు ఖచ్చితంగా నేను ప్రశ్నిస్తా. ప్రశ్నకి జవాబు చెప్పాల్సిన బాధ్యత నీది. జవాబు చెప్పకుండా నేను పారిపోతున్నా, నన్ను అడగటానికి వీల్లేదు అనే భావనతో నువ్వు బలంగా ఉన్నప్పుడు నా ఏరియాకి రాకు, ఇంతే ఇక లా.
సో వాళ్ళు ప్రచారం చేయడానికి వచ్చినప్పుడు ప్రశ్న అడిగే హక్కు మనకు కూడా ఉంది.
ఖచ్చితంగా కదండి. ఇప్పుడు నువ్వు ఒకసారి ఆ మధ్యన వారు కొంతమంది వచ్చారు, మన ఇంటికి వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ యొక్క ప్రకటన వాళ్ళు చేస్తున్నారు. చేస్తున్నప్పుడు మనం ఏమిటంటే మన యొక్క భావాన్ని మనం చెబుతాం, మన భగవద్గీతలో ఉన్న గొప్పతనాన్ని మనం చెబుతూ నీ దాంట్లో ఇంకా ఎంతకన్నా గొప్పతనం ఏముందో చెప్పు అని అడిగినప్పుడు వాళ్ళు హర్ట్ అవ్వకూడదు, వాళ్ళు కూడా చెప్పాలి. చెప్పకుండా మేము వెళ్ళిపోతామంటే okay, that itself is a result. అందువల్ల ఏంటంటే వాళ్ళని ప్రశ్నించడం ఒక విషయం అయితే, నీ భగవద్గీతలో ఉన్న గొప్ప విషయాలు నువ్వు కూడా చెప్పడం నీ రైట్. సో నీ ఆచరణను కూడా నువ్వు ఇంకోటి, మనకి ఆచారం ఏమిటి, హిందూ ధర్మశాస్త్రంలో మన ఇంటికి ఆడపడుచులు వచ్చారంటే వారికి పసుపు కుంకుమ పెట్టి మనం జాకెట్ పెట్టి పంపిస్తాం. మన ఇంటికి గెస్ట్లో వచ్చారనుకోండి, వాళ్ళు కూడా మన సోదరిమణులుగానే భావిస్తాం, వాళ్ళు కూర్చోమంటాం. మనం గెటౌట్ అనం, కొట్టం తిట్టం ఎవరిని, మన సంస్కృతి కాదు అది. కూర్చోండి అంటాం, వాళ్ళు చెప్పింది వింటాం, తప్పనిసరిగా విందాం, ఏం పర్వాలా. కానీ మనం అడిగే ప్రశ్నలకు వాళ్ళు సమాధానం చెప్పాలి. చెప్పలేక వెళ్ళిపోతారంటే వాళ్ళు ఫెయిల్యూర్,
అంటే అలాంటప్పుడు వాళ్ళు రానేకూడదు మన దగ్గరికి,
రానేకూడదు కదా. ఇప్పుడు నువ్వు ఎప్పుడైతే వచ్చావో, వచ్చినప్పుడు నువ్వు యొక్క ప్రకటన నువ్వు చేస్తున్నప్పుడు అడిగే ప్రశ్నలకి జవాబు. ఇంకోటి ఏంటి, బైబిల్లో కూడా స్పష్టంగా చెప్పింది, నువ్వు ప్రచారం చేసుకో, దాంట్లో ఉండే వాళ్ళ అపోహలను కూడా తొలగించమంది కదా. వాళ్ళ అపోహలు ఏమన్నా ఉంటే వాళ్ళ అపోహలు తొలగించమంది, కానీ యూనిలాటరల్ గా రుద్దేమనలేదు కదా.
అంతేగా. సో అది కూడా ఒకటి ప్రశ్న వస్తుంది. ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఒక 10 మంది ఊర్లోకి వస్తారు, అడిగిన ప్రశ్నకి జవాబు ఇయ్యరు. వీళ్ళు రివర్స్ లో ఏం చేస్తారంటే రాముణ్ణి కృష్ణుణ్ణి దూషిస్తారు, లేకుంటే హిందూ మతాన్ని దూషిస్తారు. వీళ్ళతో ఎలా డీల్ చేయాలి?
అదే దూషణ భూషణలు చేయడానికి రైట్ లేదండి. ఇప్పుడు ఒకటండి, దీంట్లో ఎలాగంటే మీరు అడిగిన ప్రశ్నలోనే చిన్న చిన్న వివరణ ఉంది. ఎట్లా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పుస్తకంలో దూషణ భూషణలు ఉన్నాయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బైబిల్లో యాజ్ గా మంచి ఉంది, చెడు ఉంది, రెండు పార్ట్స్ ఉన్నాయనుకోండి. మంచిని మీరు ఎలా అయితే చెబుతున్నారో దాంట్లో ఉండే చెడును కూడా మీరు చెప్పేందుకు రైట్ మీకు ఉంది. ఎందుకంటే అందులో ఉన్నదే చెబుతున్నారు, అందులో ఏదైతే ఉందో చెబుతున్నప్పుడు అది ఏ రకంగా కూడా నేరం కాదు. ఇప్పుడు చాలా మందికి అర్థం కాని ఏంటంటే వాళ్ళు ఏమంటున్నారు, నన్ను విమర్శిస్తావా, నా గ్రంథాన్ని విమర్శిస్తావా అంటున్నారు. ఇప్పుడు దాంట్లో ఉన్న విషయాల్ని నువ్వు అవగాహన చేసుకుని పూర్తిగా గ్రహించి నువ్వు దాంట్లో ఉన్న విషయాన్ని యాజ్ గా చెప్తే పర్వాలా. కానీ నువ్వేం చేస్తున్నావు, ఇంటర్ప్రిట్ చేస్తున్నావు. ఇప్పుడు రామాయణాన్ని నువ్వు అందులో ఏదుంటే చెప్పు. వాల్మీకి మన రామచంద్రమూర్తి వాలిని చెట్టు చాటు నుంచి కొట్టడం అధర్మం అన్యాయం నువ్వు అన్నావు అనుకో, నీ అధర్మం అన్యాయం అన్నదానికి రీజనింగ్ నువ్వు వినాను, నువ్వు రీజనింగ్ వినకుండా నువ్వు ఒక నిర్ణయానికి వచ్చేసాను, అందులో ఉన్నదాన్ని ఇలా కొట్టాడు అని నువ్వు చెప్పడం వరకు పర్వాలా. కానీ బట్ నీ ఇంటర్ప్రిటేషన్ లో భాగంగా అన్యాయం అధర్మం చెప్పడానికి కొంతవరకు నీ రైట్ ఉన్నా రాముని దుర్మార్గుడు అనే రైట్ నీకు లేదు. ఎందుకనంటే నువ్వు పూర్తిగా అవగాహన చేసుకుని పూర్తిగా నువ్వు దాని పట్ల సబ్జెక్ట్ మీద కమాండ్తో దాని పట్ల పరిపూర్ణమైన అవగాహనతో నువ్వు చేసింది కాదు. ఒక రాజుగా చేయవలసిన ధర్మం ఏంటి, ఒక రాక్షసుని ఏ రకంగా వ్యవహరించాలి, ఒక జంతువుతో ఏ రకంగా వ్యవహరించాలి, ఇవన్నీ కూడా ధర్మశాస్త్రాలకు అనుగుణంగా ఆ రోజుల్లో వెళ్ళిన పరిస్థితులు అవి. నీకు ఈ రోజుల్లో నువ్వు ఆలోచన చేసి దాన్ని తప్పు అంటానికి నీ స్థాయి నువ్వు పెంచుకుని మాట్లాడాలి. అది
ఓకే. ఓకే. అయితే ఇంకో క్వశ్చన్ ఏమొస్తుంది అంటే, ఇక్కడ మనం మమ్మల్ని ప్రచారం చేయట్లేదు, వేరే దేశాలలో ఇస్కాన్ వాళ్ళు భగవద్గీత పంచుతున్నారు, మరి వాళ్ళు ప్రచారం చేసుకుంటే తప్పుగా అన్నప్పుడు మేం ప్రచారం చేసుకుంటే తప్పేలా? ఇది ఒక క్వశ్చన్ వస్తుంది.
ప్రచారం చేయడం తప్పని మనం అంటలా, ప్రచారం చేయడం తప్పని మనం ఎప్పుడు అలా చేసుకో. రోడ్లు సెక్యులర్ అండి, నా సొత్తు కాదు అది రోడ్డు. ఈ మాట అన్నది నేను కాదు, ఈవెన్ హైకోర్టు స్పష్టంగా వేరే హైకోర్టు చెప్పే రోడ్స్ రాల్ సెక్యులర్. ఇంకొకటి చెప్తున్నా, రోడ్డు మీద వెళుతూ నువ్వు నీ యొక్క దేవుడిని నువ్వు ప్రార్థన చేసుకుంటూ వెళ్ళు, నీ యొక్క దేవుణ్ణి ప్రార్థన చేసుకుంటూ వెళ్ళు. ఎసెన్షియల్ రిలీజియస్ ప్రాక్టీస్ లో భాగంగా నీ యొక్క ఆరాధనల్ని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. నా ఇళ్ల ముందు నుంచి వెళ్ళినా నేనేం బాధపడట్లా, కానీ నన్ను దూషిస్తున్నావే. నీకు నాకు కాంట్రడిక్షన్ ఎక్కడ వస్తుంది? నువ్వు చక్కగా అవేవో పుచ్చుకుని ఉత్సవం చేసుకుంటూ వెళ్తారు పిల్లలందరూ సరదాగా, మనకు కూడా ముచ్చటే, వాళ్ళు మన పిల్లలే. మనం పిల్లల్ని ఎప్పుడు మనం శత్రువులు ఎవరిని చూడమండి, మన ధర్మశాస్త్రం ఎప్పుడు చెప్పాలా. వాళ్ళని మన పిల్లలు చూసి చాలా ముచ్చట పడతాం, కానీ ఆ పిల్లల్లో విషబీజాలు నూరుతున్నావు నువ్వు, అది నూరకుండా అక్కడ ప్రకటనలు చేసుకుంటూ వెళ్తున్నావు నువ్వు, అది కరెక్ట్ కాదు.
ఎగ్జాక్ట్లీ.
అది ఖచ్చితంగా 295 అట్రాక్ట్ అవుతుంది. ఆ రకంగా మనం చట్టపరంగా మనం చర్యలు తీసుకోవడానికి సంపూర్ణమైన హక్కులు మనకున్నాయి. అది
అయితే ఇంకోటి
నువ్వు వెళ్ళచ్చు. అలాగే మనం కూడా వెళతాం, మనం కూడా వెళ్తానికి ఇంకోటి ఏమిటి, ఈ మధ్యకాలంలో చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి. ఒక రహదారి మీద వెళ్తున్నాము, సెక్యులర్ రహదారులు.
రాయచోటి.
అలాగే రామనామాన్ని ఉచ్చరించడం, రామనామాన్ని ఉచ్చరించడం నేరం కాదని చెప్పి కోర్టులు చెప్పినా, ఇదేంటి 295 అట్రాక్ట్ ఇచ్చి నువ్వు ఎలా పెడతావు ఆ కేసులు, మిమ్మల్ని పోలీసు వాళ్ళని కూడా అత్యంతలేసి జై శ్రీరామ అంటే తప్పేంటి, ఎక్కడ తప్పులేదు, 295 ఎట్లా పెట్టాను కూడా అది పడేసి కేసు. సో అట్లాగా నీ యొక్క ఉచ్చారణను చేయొచ్చు, కానీ దూషణ భూషణలు చేయకూడదు.
ఎగ్జాక్ట్లీ.
అలాగే ఇంకొకటి ఏమి ఇచ్చిందంటే ఒక అద్భుతమైన జడ్జిమెంట్ ఈ మధ్యకాలంలో ఇచ్చింది, dominance of one religious group cannot prevent religious celebrations of others. Madras high court ఇచ్చింది after local Muslims subject to Hindu profession. వాళ్ళు రోడ్డు మీద వెళ్తున్నారు, వెళ్తున్నప్పుడు వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారు, వాళ్ళు ఎసెన్షియల్ రిలీజియస్ ప్రాక్టీస్ లో భాగంగా వాళ్ళు ఆ ఉత్సవాన్ని 600 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. వీరభద్ర స్వామి ఆలయానికి వెళ్తున్నారు, పర్మిషన్ తీసుకున్నారు. Okay, law and order problem వచ్చింది. It is the headache of the police department. అక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క బాధ్యత అది, రాకుండా చూసుకోవటం. ఒకవేళ వీళ్ళు వాళ్ళని కొట్టి వాళ్ళని వీళ్ళని కొట్టే పరిస్థితి వచ్చింది అంటే వీళ్ళు డిఫెన్స్ లో భాగంగా కొట్టారో ఎఫెన్స్ వీళ్ళు అయ్యారా అనేది నిర్ధారణ చేసుకుని దాని ప్రకారం కేసులు పెట్టాలి. కానీ వాడు కొట్టినందుకు వీడి మీద కేసు, వీడు కొట్టినందుకు వాడి మీద కేసు కొడుతున్నా అంటే it's failure of the law and order. So అది నువ్వు దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఇప్పుడు ఈ మధ్య మద్రాస్ హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం వాళ్ళు ఎసెన్షియల్ రిలీజియస్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు కొన్ని కొన్ని మతాలకు సంబంధించిన ఉత్సవాలు జరుగుతుంటాయి, వాళ్ళు ఇతర మతస్థులు వాళ్ళు రక్తం చిందించుకుంటూ వెళ్తుంటారు. అవి మనమే అబ్జెక్ట్ చేయట్లేదు.
అవును.
ఇంకా గొప్ప విషయం ఏంటంటే వీళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తుంటారు, హిందువులు కూడా వాటిలో, మీకు తెలుసు కదా.
అవును.
అది ఎసెన్షియల్ రిలీజియస్ ప్రాక్టీస్ అందు న్యాయస్థానం ఏమందంటే వాళ్ళ మతానికి సంబంధించి it is an essential religious practice, ఆ మతంలో నువ్వు అట్లా చేసుకోవచ్చు అని.
అవును.
అప్పుడు దాన్ని అబ్జెక్ట్ చేసేందుకు మనకు లేదు రైట్, మనం చెయ్యం కూడా. అసలు మన సంస్కృతి అబ్జెక్ట్ చేసే సంస్కృతి మనకు లేదు. మనం ఎప్పుడు కూడా విమర్శించే సంస్కృతి మనకు లేదు, రాళ్ళు వేసే సంస్కృతి మనది కాదు, మన దేవీ దేవతలు మనకు చెప్పాల. ఇది అర్థం చేసుకోకుండా ఏమవుతున్నాయంటే సెన్సిటివ్ గా ఆలోచించి ఏదో మనకి మతానికి ఒక రకమైన వ్యతిరేకతగా వ్యవహరిస్తున్నారని ముందే ఊహించుకుని వీళ్ళు చేసే ఇరిటేషన్ యాక్టివిటీస్ వల్ల ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంది. ఇదండి.
అంటే ఈ జై శ్రీరామ్ అనే పదాన్ని సాకుగా తీసుకొని దాడి చేయడం అనేది జరుగుతుంది అని నేను అంటాను. మీరేమంటారు? అది ఒక సాకు.
ఇప్పుడు అదేనండి, ఇప్పుడు న్యాయస్థానం ఏం చెప్పింది స్పష్టంగా? న్యాయస్థానం ఏం చెప్పింది అంటే జై శ్రీరామ్ అనేది it's right అండి, బర్త్ రైట్ అండి, హిందూ యొక్క బర్త్ రైట్ ఇది. రామచంద్రమూర్తి గురించి న్యాయస్థానాలు ఏం చెప్పాయో ఈ దౌర్భాగ్యులు ఎవరైనా కనుక వింటే, తెలుసుకుంటే అసలు ఈ మాటలు మాట్లాడరు. శ్రీరామచంద్రమూర్తి యొక్క గొప్పతనాన్ని రాజ్యాంగం గుర్తించింది. నువ్వెవడై కోన్కిస్కా గొట్టం, రాజ్యాంగమే గుర్తించింది. Abusing of Sriramachandra, Sriramakrishna, Ramayana, Valmiki, Ramayana, Bharata, Bhagavata, Valmiki, Vyasa is nothing but abusing of constitution. ఇది నేనంటాను, రాజ్యాంగమే చెబుతోంది.
అవును.
రాజ్యాంగంలో మీరు ప్రధానంగా కొన్ని చిత్రాలు ప్రచురణ తినాయి, ఇవన్నీ మరందరూ చూసే ఉంటాం మనం. దాంట్లో ఏం చేశారు, రామాయణ యుద్ధం అయిపోయాక పుష్పక విమానం మీద సీతారామచంద్రమూర్తి లక్ష్మణ సమేతుడై, హనుమత్ సమేతుడై, వానరులందరితో పాటు విభీషణుడితో పాటు పుష్ప విమానం మీద మనం వస్తున్న ఘట్టం దాంట్లో ప్రదర్శన అయిందా? ఇది మనం ప్రచురించింది కాదు కదా రాజ్యాంగంలో.
అవును.
అలాగే అర్జునుడికి గీతోపదేశం చేస్తూ భగవద్గీత చేస్తున్న అది దాంట్లో ప్రచురితమైంది కదా, అది మనమే ప్రచురించలేదు.
అవును.
అంటే రాజ్యాంగం, when constitution has given such a right to Ramayana and Bhagavata and Bharata, who are you the cone? అసలు what is the right blood you have to abuse Rama? Abusing of Rama and Krishna, not only abusing of and మనకున్న మనోభావాన్ని దెబ్బతీయడం, it is abusing of constitution. రాజ్యాంగ దూషణతో సమానం ఇది. ఇది నేను చెప్పాలి, అలహాబాద్ హైకోర్టు చెప్పింది. రేపు పొద్దున్న మళ్ళీ ఏమంటారంటే ఏముందండి ఇంటర్ప్రిటేషన్స్ తో పాటు అలా చేసుకుంటారు, బొమ్మలు వేశారు, బొమ్మలు వేరు కాన్స్టిట్యూషన్ వేరు అంటానికి లేదు. బొమ్మలు అందులో వేసిన చిత్రాలు కూడా కాన్స్టిట్యూషన్ లో ఒక భాగం. ఆ బొమ్మను దూషించామంటే రాజ్యాంగాన్ని దూషించినట్టే. ఇది మీరంటున్నారండి అన్నారనుకోండి, నేను అంటలేదంటే అలహాబాద్ హైకోర్టు స్పష్టం చేసింది. అబ్యూజింగ్ ఆఫ్ శ్రీరామచంద్ర, శ్రీకృష్ణ హిందువుల ఆరాధ్య దైవాలు వాళ్ళు, తరతరాల నుంచి కొన్ని వేల యుగాల నుంచి ఆరాధ్య దైవాలన్న శ్రీరామచంద్రమూర్తిని శ్రీకృష్ణ పరమాత్మని రాజ్యాంగమే ఉన్నత స్థానం ఇచ్చినప్పుడు నువ్వు దూషణ చేయడం అనేది అది రాజ్యాంగ దూషణ అవుతుంది అని చెప్పి స్పష్టం చేసింది.
అవును. ఓకే. అయితే ఇంకో ప్రశ్న కూడా అడగాలి మిమ్మల్ని. కొందరు క్రైస్తవులు, బుద్ధిస్టులు ఈ మనుధర్మశాస్త్రాన్ని అంబేద్కర్ తగలబెట్టారు అంటే అదేదో జన్మ హక్కు అయినట్టు, మనుధర్మశాస్త్రం ఏదో బాగా చెడ్డదైనట్టు వీళ్ళు చెప్తూ ఉంటారు. మేము బైబుల్ ఖురాన్ చదివినా కూడా ఇక్కడ ఏదైతే వాళ్ళకు తప్పులని వీళ్ళు చెప్తున్నారో అలాంటి తప్పులు అక్కడ ఇంకో 10 ఎక్కువ ఉన్నాయి.
అవునండి.
మరి మనుధర్మశాస్త్రాన్ని కాల్చడం అనేది మన చట్టం ఎలా చూస్తుంది? నిజంగానే అది
ఇప్పుడు మనం ఇక్కడ రెండు పాయింట్స్ అండి. యాక్చువల్ గా మనం మనుధర్మ శాస్త్రం అనేది ఇప్పటి ప్రతిపాదిక కాదు, ఎప్పుడో కొన్ని తరాల క్రితం, కొన్ని యుగాల క్రితం మనుధర్మ శాస్త్రాన్ని ఆచరణ చేశారు. తర్వాత ఏమైందంటే బ్రిటిషర్స్ టైంలో చాలా దుర్మార్గమైన వాళ్ళు ఇలిస్ట్రేషన్స్ చేసుకుంటూ వాళ్ళు రకరకాలుగా దాంట్లో ప్రక్షిప్తాలు చేశారు.
ఇప్పుడు ఈ ధర్మశాస్త్రాన్ని, ధర్మాన్ని సర్వనాశనం చేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో వాడు కల్నల్ వాడు ఎవడో వాడు ఉన్నాడు కదా, ఆ టైంలో చాలా ఈ గ్రంథాల మీద దాడి ఉధృతంగా జరిగింది.
ప్రక్షిప్తాలు చేశారు.
జరిగిన దాంట్లో భాగంగా మనుధర్మశాస్త్రానికి కూడా చాలా ప్రక్షిప్తాలు జరిగాయి. మీరు నిజంగా చూస్తే అందులో ఉన్న వెర్బాటం స్టైల్ చూస్తే ఇది మనువు రాయలేదని తెలిసిపోతుంది మనకి. ఎందుకంటే ఒక పక్కన స్త్రీమూర్తిని ఎంతో గౌరవంగా చూస్తూ మరో పక్కన స్త్రీమూర్తిని చాలా అవమానకరమైన ప్రక్షిప్తాలు దాంట్లో ఉన్నాయంటే అంత కాంట్రడిక్షన్ చేసేంత దుర్మార్గులు దుష్టులు మన ఋషులు మునులు కారు. ఒక అద్భుతమైన ప్రక్రియ తీసుకుంటూ వస్తూ దానికి వ్యతిరేకంగా మళ్ళీ వాళ్ళు ఇందులో రాయరు కదా, అంటే ప్రక్షిప్తం స్పష్టంగా అర్థమైపోతుంది.
అవును.
సో ఈ ప్రక్షిప్తాలని దృష్టిలో పెట్టుకుని చేశారు. అది కాక మనం ధర్మసింధువుని బేస్ చేసుకుని రామాయణాన్ని భారతాన్ని ఆదర్శంగా తీసుకుని మనం యొక్క ధర్మశాస్త్రాన్ని రాజ్యాంగానికి అత్యున్నత స్థానం ఇచ్చి మనం మన జాతి బతుకుతోంది ఇక్కడ. అంతే తప్ప కానీ మనుధర్మశాస్త్రాన్ని దాంట్లో ఉన్న మంచి పాయింట్స్ ని మనం తీసుకుంటాం. కానీ అది ఇప్పటికీ కూడా హిందువుల యొక్క ధర్మశాస్త్రంగా కాకపోయినా కానీ హిందువులకి ఒక పవిత్రమైన శాస్త్రం కింద ఉన్న దాంట్లో ఉన్న వాటిని నెగిటివ్ గా ఉన్న వాటిని ప్రక్షిప్తాలుగా భావిస్తామే కానీ వాటిని సమర్థించం మనం. ఆ ప్రక్షిప్తాన్ని మనం కూడా ఖండన చేస్తాం. ఇప్పుడు సీసం పొయ్యి చెవులు అంటే సీసం పొయ్యి అని మనం సమర్థించే దుర్మార్గులం కాదు కదా, తప్పు అంటాం. అది ప్రక్షిప్తం అంటాము. అది వాడు ప్రక్షిప్తం అనుకోకుండా దాని అడ్వాంటేజ్ తీసుకుని ఇంకా ఇప్పుడు దేశకాలమాన పరిస్థితుల్లో ఆ పుస్తకం చాలా మనకి ప్రక్షిప్తాలు అయిపోయి చివరికి అసలు చూడలేని పరిస్థితి, ఒరిజినల్ ఏమిటో తెలియని పరిస్థితికి అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే రాజ్యాంగం అనేది రచన ఎవరికి అతీతం కాదండి. రాజ్యాంగాన్ని రాసిన వాళ్ళు అందరూ కూడా ఎవరైతే మహనీయులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రాజ్యాంగాన్ని వాళ్ళు అతీతులుగా భావించాల. వాళ్ళు కూడా దాంట్లో వాళ్ళు తప్పు చేస్తే దాంట్లో వాళ్ళు కూడా పనిష్మెంట్ కి అర్హులే అనేది వాళ్ళు కూడా స్పష్టం చేసుకున్నారు అనేక సందర్భాల్లో. సో ఏంటంటే ఏ గ్రంథాన్నైనా దగ్ధం చేసే హక్కు మనకు లేదండి, మనకి ఎవరికి కూడా లేదు. ఇతరుల యొక్క మనోభావాలకు దగ్గరగా ఉన్న ఏ గ్రంథాన్ని ఏ రచనని కూడా దగ్ధం చేస్తే మళ్ళీ అది ఖచ్చితంగా 295 అట్రాక్ట్ అవుతుంది. అంటే బ్లాస్ఫెమీ అంటాం దీన్ని మనం. దైవ దూషణ గ్రంథాన్ని చేసిన ఆ వాళ్ళకి బాధ కలిగించే విధంగా చిత్రాలు తీసిన ఇవన్నీ కూడా బ్లాస్ఫెమీ కింద వస్తాయి. అలాగే మనోవర్గం ఒక భావం మన వర్గం యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా చేసిన చర్యలు వీటన్నిటిని కూడా ఖచ్చితంగా వాటి మీద యాక్షన్ తీసుకోవడానికి చట్టం మళ్ళీ చేస్తున్నాను. దగ్ధం చేశాను అంటే అది ఏం చేస్తున్నాం అంటే అది ఒక గొప్ప ప్రక్రియ కింద భావిస్తున్నాను. అసలు యాక్చువల్గా ఏంటంటే అలా దగ్ధం చేయడం కూడా నేరం. ఈ మధ్యకాలంలో మనుధర్మశాస్త్రానికి సంబంధించిన అంశంలో కొన్ని న్యాయస్థానాలు చాలా పవిత్రమైన గ్రంథంగా భావిస్తూ వాటికి సంబంధించిన పిల్స్ కూడా యాక్సెప్ట్ చేయట్లా. అలాగే మను విగ్రహాన్ని తొలగించాలి, రాజస్థాన్ హైకోర్టు అక్కడ న్యాయస్థానం దగ్గర ఉన్న మను విగ్రహాన్ని తొలగించాలని ఒక పిల్లోడు దాఖలైతే పిల్లు కూడా అవతల పడేశారు.
అవును. అవును.
సో ఇప్పుడు ఏంటంటే ఎంతసేపు కూడా ఏంటంటే ప్రచారానికి అనుగుణంగా, ప్రచారంలో ఒక స్టంట్కి అనుగుణంగా వ్యవహరించే విధంగా నడుస్తున్న నేపథ్యంలో ఏంటంటే ఏదో ఆ రకంగా చేయటం వల్ల ఇప్పుడు ఒకటండి, మెజారిటీ హిందూస్ వీళ్లతో అనురస్యంతో ఉండాలి. ఇక్కడ వీళ్ళు ఉండటం వల్ల, మెజారిటీగా ఉండటం వల్ల మైనారిటీస్కి చాలా సేఫ్ ఇక్కడ.
చాలా సేఫ్ గా ఉంటారు. ఇప్పుడు మిగిలిన చోట్ల ఎక్కడా కూడా వాళ్ళు మైనారిటీస్, వాళ్ళలో ఉన్న వర్గాలు మెజారిటీలుగా ఉన్న సందర్భంలో వీళ్ళు అక్కడ సేఫ్ గా లేరు. అది గుర్తించుకుని చక్కగా వీళ్ళతో అన్నదమ్ముల్లాగా కమ్యూనల్ హార్మోని మెయింటైన్ చేస్తూ ఉంటే సేఫ్. లేదు మేము ఇలా గ్రంథాలు దగ్ధం చేస్తాం. ఒక ఆయన అసలు ఒక పాస్టర్ అయితే అసలు భరించలేకపోతున్నాం. ఆయన రామచంద్రమూర్తి ఏ రకంగా దూషణ చేస్తున్నాడు అసలు. అసలు ఆయన కాన్స్టిట్యూషన్ మీద నమ్మకం లేదండి ఆయనకి. ఆయన కాన్స్టిట్యూషన్ చదువుకోలేదు. ఆయన గ్రంథం, నీ గ్రంథం ఎంత ముఖ్యమో నా గ్రంథం అంత ముఖ్యం కదా. ఆయన ఏమన్నా అంటే మనం ఏమంటారంటే, మీరు అందరు తిడుతున్నారు కదా మమ్మల్ని, మా యొక్క గ్రంథాలను తిడుతున్నారు కదా అంటున్నారు. గ్రంథాలను మనం తిట్టట్లా, గ్రంథంలో ఉన్న విషయాలను మనం విమర్శిస్తున్నాం. విమర్శిస్తే వాళ్ళు భరించలేకపోతే ఎట్లా? కాబట్టి ఏంటంటే కమ్యూనల్ హార్మోని చాలా అవసరం.
ప్రేక్షకులు, చాలా మంచి విషయాలు మా అయ్యంగార్ గారు చెప్పారు. సో ధన్యవాదాలండి. మరోసారి మళ్ళీ ఇంకొన్ని అంశాలతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నాకు సెలవు ఇవ్వండి. జై శ్రీరామ్ అండి. భారత్ మాతాకి జై.
ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు.